రైట్, దేశవ్యాప్తంగా ఉన్న రైతులందరికీ ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. 2 లక్షల లోన్కు సంబంధించి ఒక వార్త కూడా వచ్చి మనం రైతులకు 2 లక్షల లోన్ ఎలాంటి షూరిటీ లేకుండానే, సో మనం అదేంది నగలు తాకట్టు పెట్టడం, లేకపోతే ఇంకోటి తాకట్టు పెట్టడం, ఇంకోటి తాకట్టు పెట్టి అయితే లోన్లు తీసుకుంటూ ఉంటారు కదా రైతులు. సో తాకట్టు లేకుండా ఇచ్చే రుణాలకైతే ఇదివరకు ఒక లిమిట్ ఉంది కదా, ఇప్పుడు దాన్ని 2 లక్షలకి పెంచిర్రు. సో ఎలాంటి షూరిటీ లేకుండానే కొత్త ఏడాది నుంచి అమల్లోకి ఇప్పటి వరకు 1.60 లక్షల పరిమితి, 1,60,000 దాకా మాత్రమే రైతులకు ఎలాంటి తాకట్టు లేకుండా రుణం తీసుకునే అవకాశం ఉండే. ఇప్పుడు వ్యవసాయ పెట్టుబడులు పెరుగుతున్న నేపథ్యంలో rbi కీలక నిర్ణయం తీసుకుంది. దానికి సంబంధించిన పూర్తి వార్త ఒకసారి చూద్దాం మనం. సో ఇది రైతులకు గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. మొత్తంగా అంటే ఒకవైపు ప్రభుత్వాలు రుణమాఫీ ఒక ప్రభుత్వం చేస్తుంది, ఒక ప్రభుత్వం చేయదు. ఏదేమైనా రైతు ఆయన కష్టం చేసుకుని ఆయనే కనీసం కట్టుకునే పరిస్థితి ఉండాలి. కాబట్టి నూతన సంవత్సరం సమీపిస్తున్న వేళ రైతులకు Reserve Bank of India good news వినిపించింది. వ్యవసాయం కోసం తాకట్టు లేకుండా మంజూరు చేసే బ్యాంక్ లోన్ లిమిట్ను పెంచుతున్నట్లు వెల్లడించింది. సో ప్రస్తుతం తాకట్టు లేకుండా రైతులకు మనం బంగారం తాకట్టు పెడితే ఎక్కువ ఇస్తారు, కానీ తాకట్టు లేకుండా అయితే 1,60,000. సో రైతులకు 1,60,000 దాకా లోన్ను బ్యాంకులు మంజూరు చేస్తుండగా ఆ పరిమితిని 2 లక్షలకు పెంచుతున్నట్లు rbi తెలిపింది. 2025 కొత్త సంవత్సరం నుంచి యాద పెట్టుకోవాలి రైతులంతా. 2025 సంవత్సరం జనవరి 1 నుంచి అమల్లోకి వస్తుందని పేర్కొంది. వ్యవసాయ పెట్టుబడుల ధరలు పెరుగుతున్న నేపథ్యంలో rbi ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. రుణ సదుపాయాల్ని మెరుగుపరిస్తే దేశంలో చిన్న సన్నకారు రైతుల్లో 86% మందికి లబ్ధి చేకూరుతుందని ఇటీవల కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రిత్వ శాఖ తెలిపింది. తాకట్టు లేకుండా రైతులకు మంజూరు చేసే లోన్ లిమిట్ 2004లో, అంటే ఎలాంటి తాకట్టు లేకుండా ఇచ్చే లోన్ లిమిట్ 2004లో కేవలం 10,000 రూపాయలు ఉండేనట. ఈ తర్వాత పెరిగింది. దాన్నే క్రమంగా పెంచుతూ ప్రస్తుతం ఉన్న 2 లక్షల స్థాయికి చేర్చారు. మొత్తంగా 10,000 నుంచి 2 లక్షల దాకా అయితే చేరింది. ఎలాంటి తాకట్టు లేకుండా కొత్త సంవత్సరం నుంచి 2 లక్షల వరకు రుణాన్ని పొందొచ్చు రైతులు. Thank you.